ఓం నమ శివాయ. అందరికీ రెండవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక మాసం పదమూడవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని పదమూడవ అధ్యాయం. జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి ఇంకా కార్తీక మాసంలో విధిగా చేయవలసిన ధర్మాలు ఏమిటో వివరిస్తున్నాడు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యమైనది. కానీ దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయుట చాలా ముఖ్యం. ఒకవేళ ఉపనయనం చేయడానికి అయ్యే ఖర్చు భరింపశక్యంగా లేనప్పుడు మంత్రాక్షంతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేస్తే ఎంతటి పాపములు చేసినా, ఎంతటి దుష్కర్మలు చేసినా అవన్నీ పోతాయి. ఎన్ని నూతులు చెరువులు తవ్వించినా పైన చెప్పిన విధంగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేస్తే వచ్చే ఫలితంతో సరితూగవు. అంతకంటే ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తే తాము తరించడమే కాకుండా తమ పితృదేవతలు కూడా తరిస్తారు. ఇందుకొక ఇతిహాసం ఉన్నది, శ్రద్ధగా విను. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడనే రాజు ఉండేవాడు. అతడికి చక్కటి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి రాజ్యాన్ని కోల్పోయి భార్యతో కలిసి అరణ్యానికి పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరంలో పర్ణశాలను నిర్మించుకుని కందమూలాలు ఫలాలు భుజిస్తూ కాలం గడుపుతున్నాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక కుమార్తెను కనింది. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుతున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలిక ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినా శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి చెందుతూ అతి గారాబంతో పెరుగుతుంది. ఆమెను చూసిన వారికి కన్నుల పండుగగా ముద్దులొలికే మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. రోజులు గడిచే కొద్దీ ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒకరోజు వానప్రస్థుని కుమారుడు బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను చాలా పేద పరిస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగుటకు నాకు కొంత ధనమిచ్చిన ఎడల నేను నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. చేతిలో రాగి పైసా కూడా లేకపోవడం చేత బాలికపై ఉన్న మనస్సుతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గురించి ఘోర తపస్సు చేసి కుబేరుణ్ణి మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకుని చాలా సంతోషించి తన కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. నూతన దంపతులిద్దరినీ ఆశీర్వదించి అత్తారింటికి పంపాడు. అలా మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిన వృత్తాంతమంతా వివరించి తన భార్యతో సుఖంగా ఉన్నాడు. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకుంటూ భార్యతో సుఖంగా ఉండేవాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ సువీరుడి భార్య మరొక కుమార్తెను కనింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనానికి అమ్ముకోవచ్చన్న ఆశతో సువీరుడు ఎదురు చూస్తున్నాడు.
ఒకానొక సాధువు తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరానికి స్నానానికై వచ్చాడు. దారిలో సువీరుణ్ణి కలుసుకుని, ఓయి, నువ్వెవరవు? నీ ముఖవర్చస్సు చూస్తే రాజవంశానికి చెందినవాడిలా ఉన్నావు. నీవు ఈ అరణ్యమందు భార్యాబిడ్డలతో నివసించడానికి కారణమేంటి అని ప్రశ్నించాడు. దానికి సువీరుడు, మహానుభావ, నేను వంగదేశమును ఏలేవాడను. నా పేరు సువీరుడు. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించడం చేత నేను భార్యా సమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమేదీ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అలాగే భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. అందుకే రాజ్యభ్రష్టుడినయ్యి ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని దగ్గర కొంత ధనం తీసుకున్నాను. దాంతోనే ఇంతవరకు కాలక్షేపం చేశాను అని చెప్పాడు. దాంతో ఆ ముని, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనా ధర్మ సూక్ష్మములను ఆలోచించకుండా కన్యను అమ్ముకొన్నావు. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రమనే నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవత ప్రీత్యర్థము ఏ వ్రతం చేసినా వారు నశిస్తారు. అదే కాకుండా కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అలానే కన్యను ధనమిచ్చి పెళ్లాడిన వారు చేసే గృహస్థ ధర్మములు వ్యర్థమగటమే కాకుండా మహానరకాన్ని అనుభవిస్తారు. కన్యా విక్రయం చేసిన వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వక్కాడించారు. కాబట్టి రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొద్దీ బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి కలవాడికి కన్యాదానం చెయ్యి. అలా చేస్తే గంగా స్నానం ఆచరించిన ఫలము, అశ్వమేధయాగం చేసిన ఫలితము పొందటమే కాకుండా మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలం కూడా తొలగిపోతుంది అని రాజుకు హితబోధ చేశాడు. దానికి ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మముల వలన వచ్చే ఫలం ఎక్కువ. తాను బతకకుండా భార్యాబిడ్డలతో సిరి సంపదలతో సుఖంగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కోసం ప్రస్తుతమున్న అవకాశాన్ని చేతులారా జారవిడ్చుకోమంటావా? ధనము బంగారం కలవారే ప్రస్తుతం లోకంలో రాణిస్తారు. ముక్కు మూసుకుని నోరు మూసుకుని బక్కచిక్కి శల్యమయ్యున్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాబట్టి నా రెండో కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వారికే ఇచ్చి వివాహం చేస్తాను. కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. మరికొన్ని రోజులకు సువీరుడు చనిపోయాడు. వెంటనే యమభటులు వచ్చి వాడిని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రమనే నరకంలో పడేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుడి పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడిగా మృతి చెందాడు. తర్వాత స్వర్గాన్ని చేరుకుని సర్వసుఖములు అనుభవించేవాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకర్లు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకానికి తీసుకువచ్చారు.
తర్వాత శృతకీర్తి, నేనింతవరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాలనే చేశాను, కానీ నాకు ఈ దుర్గతి ఎందుకు కలిగింది అని మనసునందు అనుకుని నిండు కొలువులో ఉన్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి. ప్రాణకోటినంతా సమానంగా చూశాను. నేనెప్పుడూ ఏ పాపమూ చేయలేదు. నన్ను స్వర్గలోకం నుండి నరకానికి ఎందుకు తీసుకువచ్చారు అని ప్రాధేయపడుతూ అడిగాడు. దానికి యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవెటువంటి దురాచారాలు చేయలేదు. అయితే ఏమి, నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనానికి ఆశించి అమ్ముకొన్నాడు. కన్యను అమ్ముకున్న వారికి అటు పూర్వీకులు అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు వారెంతటి పుణ్యాత్ములైనా సరే నరకాన్ని అనుభవిస్తారు. నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడని ధర్మాత్ముడని నాకు తెలుసు. కాబట్టి నీకు ఒక ఉపాయం చెప్తాను. నీ వంశీయుడైన సువీరునకు మరొక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి దగ్గర పెరుగుతుంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరాన్ని పొంది అక్కడికి వెళ్ళి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడు అయిన ఒక విప్రునికి కార్తీక మాసం సాలంకృతంగా కన్యాదానం చేయి. అలా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమునకు వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. పుత్రికా సంతానం లేనివారు తమ ధనముతో కన్యాదానం చేసినా లేక విధి విధానంగా ఆంబోతుకు వివాహం చేసిన కన్యాదానం ఫలము అబ్బుతుంది. కాబట్టి నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యి. ఆ ధర్మకార్యం వలన నీ పితృగణము తరిస్తారు. పోయిరా అని చెప్పాడు. శృతకీర్తి యమునికి నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా నదీ తీరమున ఒక పర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుని భార్యని కుమార్తెని చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలన్నీ చెప్పి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకంగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకుడికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాడు. అలా కన్యాదానం చేయటం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వలన మహాపాపములు కూడా నాశనమవుతాయి. వివాహం విషయంలో వారికి ఒక మాట సహాయం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయవలెనని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందుతారు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపేవాళ్ళు శాశ్వత నరకానికి వెళ్తారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోదశాధ్యాయము పదమూడవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు.